తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సంవర్తాగ్నితటి ప్రదీప్త కనక ప్రస్పర్ధి తేజోమయం గంభీరధ్వని విశ్రితోగ్రదహన ప్రోద్భాసితాంబరాధరం అద్వేందుద్యుతిలోల పింగళ జటాభార ప్రబద్ధోరగం వందే సిద్ధసురాసురేంద్ర నమితం పూర్వం ముఖం శూలినః. ఓం అం కం ఖం గం ఘం జం ఆ ఓం ఓం నమో భగవతే రుద్రాయ ఓం నం పూర్వముఖాయ నమః అని నిజానికి ఆ ఐదు ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి. పంచకృత్యాలు చెప్పేటప్పుడు చూద్దాం సమయం ఉంటే. టైం ఎంత?
Eight eight thirty.
so Eight thirty so ఈ విధంగా బ్రహ్మదేవుడు ఎప్పుడైతే కూట సాక్ష్యం మొగలి పువ్వు ద్వారా చెప్పాడో, మొగలి పువ్వుకు ప్రతి పువ్వుకు ప్రాణమైన వికసనం అనే లక్షణాన్ని తీసేశాను. ఇప్పుడు ఇంత పెద్ద దండ నాకు వేశారు, ఎందుకు వేశారు చెప్పండి? ఎంత దండ వేస్తే అంత బాధ్యత పెరుగుతుందండి. దండేయటం అంతగా విషయం కదండి. ఇది పుష్పం అనేది బుద్ధి వికసనానికి చిహ్నం. మీరంతా నన్ను పిలిచి, ఏమండి మాకు శివపురాణంలో ఉన్న విషయాలను మా బుద్ధి వికసించేలాగా చెప్పే ప్రయత్నం చేయండి అన్న బాధ్యతను పూలమాల మెళ్ళో వేసి సాంకేతికంగా చెప్పారు. ఇప్పుడు నేను అది వదిలేసి ఏ సినిమా కబుర్లో చెప్పాను అనుకోండి, నా బాధ్యత నేను సర్వ సరిగ్గా నిర్వర్తించినట్టు కాదు. ఇది విని మీరు ఇంటికి వెళ్ళి